అందరికీ నమస్కారం. Welcome back to our channel Komaladevi dream home. Margasira మాసం శుక్లపక్ష ఏకాదశిన వచ్చే రోజున మనము ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాము. అలాగే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారనమాట. విష్ణుమూర్తి మన కైలాసం నుండి గరుడ వాహనం విద్రోహించి ఈరోజు భూమి మీదకి వచ్చిన రోజు. అందుకే మనమందరము వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటాము. ఉదయం లేచి స్నానం చేసి దీపారాధన ఇంట్లో చేసి ఒక్క పొద్దు ఉండి గుడికి వెళ్ళి వస్తే ఆ రోజంతా ఎంతో ప్రశాంతత అనేది మన ఇంట్లో నెలకొంటుందన్నమాట. సో మీరు ఎంతమంది గుడికి వెళ్ళారు? నేనైతే ఆల్రెడీ వెళ్ళొచ్చాను. సో వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. Okay friends, bye.